నమస్తే మిత్రులారా, నా పేరు సురేష్. మన ఛానల్లో ముఖ్యమైన వార్తలతో పాటు అనేక అంశాల మీద సమగ్రంగా లోతుగా విశ్లేషణ చేసి ఆ వీడియోలు అందిస్తున్నాము. వీడియోను పూర్తి వరకు చూడండి, అప్పుడే ఈ విశ్లేషణ సారాంశం ఏందో మీకు తెలుస్తుంది. సో మన ఛానల్ మొట్టమొదటిసారిగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు మీ ఫ్రెండ్స్, బంధువుల ద్వారా కూడా సబ్స్క్రైబ్ చేయించండి. అలాగే వీడియోను లైక్ చేసి వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అసెంబ్లీలో నిన్న సినీ రగడ స్టార్ట్ అయిందని చెప్పుకోవాలి. ఈ అంశం బీజేపీ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ గారు ఒక అంశాన్ని లేవనెత్తారు. గతంలో ముఖ్యమంత్రిగా చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న సమయంలో సినిమా ఇండస్ట్రీ పెద్దల్ని అవమానించారని చెప్పి ఆయన చెప్పుకొస్తా వచ్చారు. అయితే దీని మీద రియాక్ట్ అయిన Balakrishna గారు, హిందూపురం ఎమ్మెల్యే Balakrishna గారు కొంత ఆగ్రహం వ్యక్తం చేశారు. కామినేని శ్రీనివాస్ గారు ఏం చెప్పారంటే, జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి సినీ పెద్దలు వెళ్ళినప్పుడు మొదట జగన్మోహన్ రెడ్డి గారు కలవనన్నారని, సినిమాటోగ్రఫీ మినిస్టర్ వచ్చి కలుస్తారు, అప్పుడు దాకా వెయిట్ చేయండి, జగన్మోహన్ రెడ్డి గారు కలవడానికి కుదరదని చెప్పారని. అయితే దీని మీద అప్పట్లో దీని అంతటికి ముందుండి నడిపించిన మెగాస్టార్ చిరంజీవి గారు సీరియస్ అవ్వడం, కొంచెం గట్టిగా ఎందుకు కలవరు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన రమ్మంటేనే వచ్చాం కదా అని గట్టిగా మాట్లాడడంతో అప్పుడు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు కలిశారని చెప్పి ఆయన కామినేని శ్రీనివాస్ గారు చెప్పుకొచ్చారు. అయితే దీని మీద Balakrishna గారు రియాక్ట్ అవుతూ, ఆ రోజున ఎవరు గట్టిగా అడగలేదు, చిరంజీవి ఏం గట్టిగా అడగలేదు అని చెప్పుకొచ్చారు. దీని మీద ఏంటంటే, ఒక సైకో అంటే మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని ఒక సైకోగా అభివర్ణిస్తూ Balakrishna మాట్లాడిన పరిస్థితి ఉంది. అదే ఈ సైకో అనే వ్యాఖ్య కొత్తగా కాదు, Balakrishna అన్న మాట కొత్తగా అన్న మాట కూడా కాదు. శాసనసభ కాకుండా బయట రాజకీయాలు ఏదైనా ప్రెస్ మీట్లలో కానీ లేకపోతే వీళ్ళు చేసే ప్రసంగాల్లో ఎన్ని మాట్లాడుకున్నా సరిపోతుంది. కానీ అసెంబ్లీ శాసనసభలో సభా వేదికగా ఒక మాజీ ముఖ్యమంత్రిని ఒక సైకోగా అభివర్ణించడం కరెక్ట్ కాదనేది వైసీపీ నేతలు కానీ ఇటు లేదా ఇతర విపక్షాల నుంచి కూడా వినిపిస్తున్న వాదన. దీన్ని కూటమి పార్టీ అయితే మద్దతు తెలుపుకుంటుంది, వాళ్ళకి వాళ్ళు దీన్ని సరి చేసుకుంటారు, కప్పిపుచ్చుకునే పరిస్థితులు ఉన్నప్పటికీ విపక్షాలు ఏదైతే ఉన్నాయో మిగతా ప్రజా సంఘాలు కానీ వారి నుంచి మాత్రం ఇది కరెక్ట్ కాదనే సూచన అయితే వస్తుంది. ఇంకా దీని గురించి ఇది రాబోయే రోజుల్లో ఈ అంశం రాజకీయంగా కొత్త వివాదానికి తరలేస్తుంది. దీని మీద చిరంజీవి గారి గురించి కూడా అసెంబ్లీలో ప్రస్తావించడంతో Balakrishna గారు, చిరంజీవి గారు కూడా ఈ అంశం మీద ఆయన బయట అమెరికా అంటే ఇండియాలో లేకుండా అమెరికాలో ఉన్నప్పటికీ రియాక్ట్ అయిన పరిస్థితి కనబడుతుంది. ఒక లేఖ ద్వారా ఆయన చెప్పదలుచుకున్న సందేశాన్ని ఆయన ఇచ్చారు. ఆ లేఖ అయితే ఇప్పుడు నేను చదవను, అది దాంట్లో చాలా పెద్ద సందేశం ఇచ్చారు. దాన్ని ఈజీగా మీకు అర్థం, సింపుల్గా మీకు అర్థం అవడం కోసం చెప్తాను. ఆ లేఖలో ఆయన ఏం చెప్పారంటే, ఆ రోజున ఎవరు సినీ పెద్దలను అయితే అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అవమానించలేదు, నన్ను కొంతమంది ప్రొడ్యూసర్లు, దర్శక నిర్మాతలు వచ్చి ఏపీలో టికెట్ల విషయంలో అప్పుడు ముఖ్యమంత్రి గారిని కలుద్దామని చెప్పి నన్ను చొరవ తీసుకోవాలంటే నేను వెళ్ళి సినిమాటోగ్రఫీ మినిస్టర్ పేర్ని నాని గారికి ఫోన్ చేశాను. ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి అపాయింట్మెంట్ ఫిక్స్ చేశారు. ఆ రోజు నేను వెళ్తే ఇద్దరం భోజనం చేస్తానే, జగన్మోహన్ రెడ్డి గారు నేను భోజనం చేస్తానే మాట్లాడుకున్నాం. దీని మీద ఇతర పెద్దలు, సినీ పెద్దలు కూడా వస్తారు. సినీ పెద్దలు వచ్చిన తర్వాత అందరు కలిసి మీతో మాట్లాడాలనుకుంటున్నామని చెప్తే ఆయన దానికి కూడా ఒక డేట్ ఫిక్స్ చేసి చెప్తామని చెప్పారు. ఆ తర్వాత కొద్ది రోజులకే పేర్ని నాని నుంచి మళ్ళీ ఫోన్ వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారు కలవడానికి అపాయింట్మెంట్ ఫిక్స్ చేశారని. ఆ రోజున ఎవరైతే మహేష్ బాబు, అట్లాగే ప్రభాస్, రాజమౌళి అలా ఇట్లా ఇతర సినీ పెద్దలను తీసుకుని వెళ్ళారు ఈయన చిరంజీవి గారు. ఆ రోజున కాకపోతే మనకు తెలిసిన విషయం ఏంటంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు కూడా మాట్లాడారు. ఆ రోజున కలవడానికి వెళ్తే మొదట చిరంజీవి వీళ్ళ ఏదైతే వాహనాలు ఉంటాయో సినీ పెద్దలు వాటిని పూర్తిగా లోనకి ఎలో చేయకపోవడం, గేటు దగ్గర ఆపేసి అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళాలనడం, అట్లాగే వీళ్ళు నమస్కారం చేసినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు వ్యంగ్యంగా నవ్వుతూ ఉన్నారు తప్ప తిరిగి ప్రతి నమస్కారం చేయకపోవడం, ఇలాంటి వాటి మీద పవన్ కళ్యాణ్ కూడా అవమానించారు అని చెప్పి అన్న సందర్భాలు ఉన్నాయి. అట్లాగే నాగబాబు గారు కూడా అన్న సందర్భాలు ఉన్నాయి. అయితే దీని మీద చిరంజీవి గారు అయితే ఎప్పుడు ఆ విధంగా మాట్లాడిన సందర్భాలు లేవు. నిన్న లేఖలోకి వచ్చేదానికి చిరంజీవి గారు ఆ రోజున అంతా సవ్యంగానే జరిగింది, మేము మాట్లాడుకున్నాము, మాకు ముఖ్యమంత్రి గారు వీలైనంత వరకు సహాయం చేశారు. అందులో భాగంగానే వీరన్న అదే Balakrishna సినిమాతో పాటు నా వాల్తేరు వీరయ్య సినిమా కూడా టికెట్లు రేట్లు పెరిగి ప్రొడ్యూసర్లకి దర్శకులు కొంత లాభాలు వచ్చే అవకాశం అయితే కల్పించడానికి ఆ మీటింగే కారణము అని చెప్పి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారికి పాజిటివ్గానే మాట్లాడుకుంటూ వచ్చారు చిరంజీవి గారు. అయితే ఇప్పుడు దీన్ని కొత్త కోణంలో చూస్తే గతంలో పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు మా అన్నయ్య చిరంజీవి గారిని అట్లాగే సినీ పెద్దల్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి పిలిచి అవమానించారని చెప్పి అనేక సందర్భాల్లో ప్రస్తావించారు. మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు లేకపోతే ఇంకా ఎవరైనా చేసినవి కామెంట్స్ ఆ రోజు ఏదైతే ఆరోపణలు ఉన్నాయో అవన్నీ తప్పని చెప్పి చెప్పుకోవాలా? చిరంజీవి గారు తన సొంత తమ్ముడు చేసిన కామెంట్స్ తప్పని చెప్పి ఇప్పుడు ఈ లేఖ ద్వారా చెప్తున్నారా అనేది ఒక సందేహం కొత్తగా ఇప్పుడు ప్రజల్లోకి వస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఇది ఏదైనప్పటికీ రాబోయే రోజుల్లో ఇది మరో కొత్త వివాదానికి, మరో రాజకీయంగా మరో కొత్త వివాదానికి తెరలేపుతుంది. ఇప్పటికే దీని మీద వైసీపీ వాళ్ళు, వైసీపీ నాయకులు ఇటు తూమాటి మాధవరావు కానీ, లేదా పేర్ని నాని కానీ, లేదా ఆ పార్టీకి సంబంధించిన ఇతర పెద్దలు కానీ ఆల్రెడీ ప్రెస్ మీట్లు పెట్టడం, లేకపోతే వీడియోల ద్వారా, లేకపోతే సోషల్ మీడియా ద్వారా ఎవరైతే Balakrishna టార్గెట్ చేసి కామెంట్ చేయడం స్టార్ట్ చేశారు. Balakrishna బతకడానికి ఈరోజు ఈ పరిస్థితిలో ఉండడానికి వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన పెట్టిన భిక్షే కారణం అని చెప్పి కొంతమంది, రాజశేఖర రెడ్డి లేకపోతే Balakrishna ఉండేవాడు కాదు, ఆ రోజున గతంలో జరిగిన ఇన్సిడెంట్ గురించి ప్రస్తావిస్తూ కొంతమంది, మెంటల్ సర్టిఫికేట్ ఉన్న వ్యక్తి ఎలా మాట్లాడక ఎలా మాట్లాడతారని చెప్పి ఇంకొంతమంది, ఈ విధంగా ఆల్రెడీ Balakrishna టార్గెట్ చేస్తూ వైసీపీ నాయకులు సోషల్ మీడియాలో రెచ్చిపోతున్న పరిస్థితే కనపడుతుంది. ఇవి ఏది చూసుకున్నా కానీ భవిష్యత్తులో మాత్రం ఈ అంశం మరో కొత్త విధానాన్ని తెరలేపుతూ రాజకీయంగా చర్చనీయాంశంగా మారే అవకాశం అయితే కనబడుతుంది.